గన్నవరం నియోజకవర్గంలోని కేసరపల్లి నైట్ స్టే పాయింట్ దగ్గర విశ్రాంతి తీసుకుంటున్నారు సీఎం జగన్. రాయి దాడిలో గాయపడిన ముఖ్యమంత్రిని కలిసేందుకు పార్టీ నేతలు, కార్యకర్తలు కేసరపల్లికి తరలివస్తూ ఉన్నారు. అయితే జగన్ విశ్రాంతి తీసుకుంటున్నారని ఎవరిని లోపలికి అనుమతించడం లేదు పోలీసులు. మరోవైపు సీఎం జగన్ ఉన్న కేసరపల్లి స్టే పాయింట్ దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒక ఐజీ, ఒక ఎస్పీ, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఐదుగురు డీఎస్పీలు, పదమూడు మంది సీఐలు, ఇరవై ఒక్క మంది ఎస్ఐలు, మూడు వందల ఇరవై ఐదు మంది సిబ్బందితో భద్రత ఏర్పాటు చేశారు. కేసరపల్లిలో సీఎం స్టే పాయింట్ దగ్గర పరిస్థితిని మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
మేమంతా సిద్ధం బస్సు యాత్రకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విరామం ప్రకటించారు. నిన్న రాత్రి విజయవాడలో రోడ్ షో సందర్భంగా రాయి దాడి ఘటన జరిగింది. నిన్న రాత్రి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చికిత్స తీసుకున్నారు. ఆ తర్వాత నేరుగా కేసరపల్లిలోని నైట్ స్టే పాయింట్ దగ్గరకు వచ్చారు. డాక్టర్ల సూచన మేరకు ఇవాళ ఎన్నికల ప్రచారానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రేక్ ఇచ్చారు. ప్రస్తుతం నైట్ స్టే పాయింట్ కేసరపల్లి దగ్గర ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. జగన్ సతీమణి వైఎస్ భారతి కూడా ఉన్నారు. డాక్టర్లు రెస్ట్ తీసుకోవాలని సూచించారు. ఇవాళంతా కూడా ఆయన క్యాంపుకే పరిమితం కానున్నారు. ఎవరిని కూడా కలిసే అవకాశం లేదని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. పూర్తి స్థాయిలో డాక్టర్లు రెస్ట్ తీసుకోమని సూచించారు కాబట్టి ఎవరిని కూడా కలిసే అవకాశం లేదు. పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పరామర్శలకు కానీ అవకాశం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఉదయం నుంచి కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు కూడా క్యాంపు దగ్గరకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కలిసేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు ఇప్పటి వరకు ఎవరికి కూడా అనుమతి లేదని, జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో రెస్ట్ లో ఉన్నారని కూడా వారికి చెప్పి పంపించారు. మరోవైపు ఇక్కడ నైట్ స్టే పాయింట్ దగ్గర స్టే పాయింట్ దగ్గర పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. నిన్న రాయి దాడి ఘటన తర్వాత పోలీసులు కొంత భద్రత జగన్ కు పెంచినట్టుగా సమాచారం అందుతుంది. అందులో భాగంగానే క్యాంపు దగ్గర కూడా పెద్ద ఎత్తున పోలీసులు క్యాంపు చుట్టుపక్కల అంటే నలువైపులా కూడా మోహరించున్నారు. ఎవరిని కూడా ఇక్కడ వెయిట్ చేసేందుకు అంటే ఒకవేళ అపాయింట్మెంట్ లేవు కాబట్టి వారంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని ఇక్కడ ఆగి చూస్తూ ఉండడానికి వీళ్ళని కూడా పోలీసులు చెప్తున్నారు. పోలీసు ఉన్నతాధికారులు వచ్చి ఇక్కడ భద్రతా ఏర్పాట్లంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. డాక్టర్లు ఇవాళ పరీక్షించిన తర్వాత రేపటి నుంచి యథావిధిగా జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేయవచ్చా లేదన్న అంశానికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇవాళ సాయంత్రానికి డాక్టర్లు పరీక్షించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించి హెల్త్ సంబంధించి అప్డేట్ ఇచ్చే అవకాశం ఉంది. గాయం ఇబ్బంది లేదనుకుంటే రేపు యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గుడివాడ పర్యటిస్తారు. గుడివాడలో మేమంతా సిద్ధం సభలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఇప్పటివరకు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశ్రాంతిలో ఉన్నారు. ఇప్పటివరకు అయితే ఉదయం నుంచి కూడా ఎవరికి అనుమతించలే. ఆయన పూర్తిస్థాయిలో రెస్ట్ లో ఉన్నారు. ఎవరిని కలిసే అవకాశం లేదని పోలీసులు చెప్పి పంపుతున్నారు. సాయంత్రానికి రేపు మేమంతా సిద్ధం బస్సు యాత్ర యథావిధిగా కొనసాగుతుందా లేకపోతే రేపు కూడా బ్రేక్ ఉండే అవకాశం ఉందా అన్న అంశానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కెమెరామెన్ కోటితో కలిసి రాఘవేంద్ర, NTV.